కష్టాల కడలిలో జీవితాన్ని భారంగా మోస్తున్న ప్రియమైన విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు మరియు వృద్ధులకు ఇది మా హృదయపూర్వక పిలుపు. సమస్యలు మీవైతే పరిష్కార మార్గాలు చూపే అద్భుతమైన వేదిక మాది. ధ్యానం, యోగా, ఆరోగ్య సూత్రాలు మరియు స్ఫూర్తినిచ్చే బోధనలతో మీ జీవితాల్లో కొత్త వెలుగులు నింపి సమాజ శ్రేయస్సును ఆకాంక్షిస్తూ ప్రపంచ శాంతి కోసం పరితపించే మా గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీర్వాదంతో తిరుపతి నగరంలో 7 రోజుల పాటు ఈ ఉచిత ధ్యాన మహాయజ్ఞం నిర్వహించబడుతోంది. మిత్రులారా, ఈ ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనే లక్షలాది మందికి 7 రోజుల పాటు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి వేళల్లో రుచికరమైన అన్నప్రసాదం అందించబడుతుంది. ఇది కేవలం అన్నదానం మాత్రమే కాదు, జీవితంపై ఆశను, ఆత్మవిశ్వాసాన్ని, సరికొత్త స్ఫూర్తిని నింపే ఒక చైతన్య కార్యక్రమం. ఈ మహాయజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీ అన్నప్రసాద సహాయం ద్వారా పుణ్యఫలాలతో పాటు విశ్వశాంతి కోసం జరుగుతున్న ఈ గొప్ప యజ్ఞంలో పాలు పంచుకోండి.